హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు వెళ్ళిపోదాం దెయ్యాల ప్రపంచంలోకి. ఇప్పుడు ఒక ఇది రియల్ హర్రర్ స్టోరీ అండి. మాకు తెలిసిన అన్నయ్య ఆయన లైఫ్లో జరిగిన రియల్ హర్రర్ స్టోరీ. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటి ఏమన్నా హర్రర్ స్టోరీస్ జరుగుంటే నాకు తప్పకుండా కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను. నా పేరు రాము. నా చిన్నతనంలో జరిగిన ఈ రియల్ హర్రర్ స్టోరీని నేను చెప్తున్నాను. రాము, అప్పటికి నేను టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాను. అయితే పబ్లిక్ ఎగ్జామ్స్ దగ్గర పడుతుంది. నేను రాత్రి పగలు కష్టపడి చదువుతూ ఉన్నాను. రాము అంత కష్టపడి చదువుతూ ఉన్నాడు. అతను చదువుతూ ఉన్నాడు అనని తనకి చదువుకి డిస్టర్బ్ కాకూడదు, ఇబ్బంది కాకూడదు అనని తన తల్లిదండ్రులు ఇద్దరు బయట పనుకున్నారు, నిద్రించుతున్నారు. నిత్యం కంటిన్యూగా చదువుతూనే ఉండేవాడు. నిద్ర వస్తే నిద్రపోతూనే ఉండేవాడు. ఎప్పుడు తెలివితో తెలివితో ఉంటే అప్పుడు చదువుతూ ఉండేవాడు. నిద్రొస్తే నిద్రపోవడం, తెలివితో ఉంటే చదువుకోవడం, ఇవి తప్ప ఇంకేమీ ఆలోచన లేదు రాముకి. ఆ రోజు రాత్రి రాము చదువుకుంటూ ఉన్నాడు. అప్పటికే అర్ధరాత్రి కావస్తూ ఉంది. రాముకి కాస్త నిద్రపోదాము అనని అనిపిస్తూ ఉంది. పక్కకే ఉన్న మంచం పైకి వెళ్ళి పనుకున్నాడు. మెల్లగా అతని కనురెప్పలు మూతపడుతూ ఉన్నాయి. ఎవరో ఇంటి ముందు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంది రాముకి. అయినా సరే నిద్ర బాగా వస్తుండేసరికి పెద్దగా పట్టించుకోలేదు. వాకిట్లో వినిపిస్తున్న అడుగుల చప్పుడు తలుపు తీసుకొని లోపలికి వచ్చాయి. అలా మెల్లగా డోర్ తీసుకొని లోపలికి అడుగులు చప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. రాముకి బాగా నిద్ర రావడంతో కళ్ళు తెరిచి చూడలేకపోతున్నాడు ఎవరు వచ్చారా అనని. ఇంట్లోకి వచ్చిన ఆ ఆడమనిషి ఆ రాము దగ్గర కూర్చొని తల తల తన తలని మెల్లగా నిమురుతూ ఉంది. కొంతసేపటి వరకు తల నిమిరి రాము మీదకి ఎక్కి కూర్చుంది. గాఢ నిద్రలో ఉన్న రాము నిద్రలోకెళ్ళి లేచిండు.
కళ్ళు తెరిచి చూడాలి అని అనుకున్నాడు. కానీ నిద్రమత్తులో కళ్ళు తెరవలేకపోతున్నాడు. అతని శరీరం చాలా బరువుగా మారిపోయింది. అతని గుండె చాలా బరువుగా మారిపోతుంది. అతని గుండెని గట్టిగా అణిచి పట్టుకున్నట్టు అవుతుంది. తన గుండె వేగం పెరిగింది. విపరీతంగా కొట్టుకోసాగింది. మెల్లగా శరీరం వేడెక్కి ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంది. ఆ ప్రదేశమంతా చల్లని గాలితో నిండింది. అయినా సరే అతని ఒళ్ళంతా ము చెమటలు పడుతున్నాయి. ఊపిరి తీయడం కష్టంగా మారింది. మరింత భయంగా మారింది రాముకి. అమ్మా నాన్నలని పిలవాలి అనుకున్నాడు. కానీ అతని నోరు మూగబోయింది. అతనిలో మరింత భయం పెరిగింది. ఒళ్ళంతా ఒక్కసారిగా విదిలించుకొని అమ్మా అని గట్టిగా అరిచాడు. భయంతో ఏడవసాగాడు. అతని ఏడుపు గట్టిగా వినిపించేసరికి వాకిట్లో నిద్రపోతున్న తన తల్లిదండ్రులకు వినపడింది. తన తల్లిదండ్రులు ఇద్దరు మేలుకొని రాము దగ్గరికి చేరుకున్నారు. వాళ్ళ కొడుకు భయంతో ఏడుస్తూ ఉన్నారు. ఒళ్ళంతా చెమట పట్టి భయంతో ఏడుస్తున్నారు. శరీరం అంతా చెమటతోటి తడిచిపోయింది. రాముని దగ్గరికి తీసుకొని ధైర్యం చెప్పి, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగారు. తనకు జరిగిందంతా వివరించారు. అందుకు వారు, నువ్వేదో పీడకల కన్నావు అని చెప్పి వాకిట్లోకి తీసుకెళ్ళి వాళ్ళతో పాటి పనుకోబెట్టుకున్నారు. ఇక ఆ రాత్రంతా తన తల్లి దగ్గరే, తల్లిదండ్రుల దగ్గరే పనుకున్న నిద్రపోయాడు రాము. ఇంకా మరుసటి రోజు ఉదయం అంతా సాధారణంగా కనిపించడంతో అతని తల్లిదండ్రులు కూడా ఈ విషయం జరిగింది ఏమీ గుర్తు లేకపోవడంతో ఆ పగలంతా గడిచింది. మళ్ళీ ఎప్పటిలాగానే రాము ఇంట్లో పనుకున్నాడు. తల్లిదండ్రులు ఇద్దరూ వాకిట్లో పనుకున్నారు. అర్ధరాత్రి చదువుకుంటూ కూర్చున్నారు. బయట తన తల్లిదండ్రులు ఇద్దరూ గాఢంగా నిద్రపోతున్నారు. అంతలో తలుపు మెల్లగా తెరుచుకుంది. రాము వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ కనిపించడం లేదు. అయ్యో, అనవసరంగా కంగారు పడ్డాను.
అంటూ మళ్ళీ చదువుకుంటూ ఉన్నాడు. ఇంకా నిద్ర అతనికి బాగా నిద్ర ముంచుకొస్తుంది. వెంటనే పుస్తకాన్ని పక్కకు పెట్టి మంచం మీద పనుకున్నాడు. కొన్ని నిమిషాలలోనే నిద్ర పట్టింది. అయితే అదే సమయంలో తనని ఎవరో ఎత్తుకున్నాడు. ఎత్తుకున్నట్టు తనకి అనుభూతి కలుగుతూ ఉంది. రాము కల్ మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూస్తే ఒక అమ్మాయి తనని ఎత్తుకుంది. తనని ఎత్తుకుంది ఎవరు అని అర్థం కావడం లేదు. చూద్దాము అని అంటే కళ్ళు తెరవడ తెరవలేకపోతున్నాడు రాము. అతని శరీరం అంతా మొద్దు మారింది. తనని ఎత్తుకున్న ఒక ఆ ఆకారం ఒక స్త్రీ అని అర్థమవుతూ ఉంది రాముకి. అతని నోరు కూడా పెగలడం లేదు. ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంది. వణుకుతున్న శరీరం పక్కకు వాలిపోతూ ఉంది తన శరీరం అంతా. అది గమనించిన ఆ ఆత్మ తనను ఎత్తుకొని బయటకి నడిచింది. రాము కళ్ళు తెరవాలి అనుకున్నాడు. చూస్తే తను పతి ప్రతిరోజు ఆడుకునే తన ఇంటి వెనక ఒక చెట్టు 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 వద్ద దగ్గర ఊయల్లో ఊగుతూ కనిపించాడు. ఎటు చూసినా చిమ్మ చీకటి. చెట్టు కింద ఒంటరిగా ఊ ఉండేసరికి గ రాముకి చాలా భయం వేసింది. ఒక్కసారిగా భయంతో అరవడం మొదలుపెట్టాడు. అతని అరుపులకి ఆ ఇంటి వెనకాల నిద్రపోతున్న కుక్కలు అన్నీ లేచి ఒక్కసారిగా అన్నీ కలిసి భయంతో అరవసాగాయి. వాటి అరుపులకి రాము తల్లిదండ్రులు నిద్రపోయే వాళ్ళు ఉలిక్కిపడి లేచారు. లేచి చూస్తే రాము ఏడుపు వినిపించడం సాగింది. వెంటనే పరిగిస్తూ రాము దగ్గరికి చేరుకున్నారు. అలా వెళ్ళి చూస్తే తన కొడుకు ఊయల దగ్గర కింద పడి ఏడుస్తూ ఉన్నారు. రాము ప్రవర్తన చూసి వాళ్ళకి భయం వేసింది. అతన్ని వెంటనే ఇంట్లోకి తీసుకొని వచ్చారు.
ఆ మరుసటి రోజు ఉదయాన్నే అతనికి ఒక మాంత్రికుడు చేత ఒక తాయిత్తు కట్టించారు. ఆ తాయిత్తు కట్టించిన తర్వాత ఆ రోజు అంతా బాగే ఉంది, ఇక పర్వాలేదు అని అని అనుకున్నారు. ఇక రెండో రోజు కూడా బాగానే ఉంది. ఇక అది మూడవ రోజు రాత్రి రాము మంచం మీద నిద్రిస్తూ ఉన్నాడు. ఏదో చప్పుడు వినిపించింది. అతనికి మెలకువ వచ్చింది. చూస్తే అతని కాళ్ళ వద్ద ఒక స్త్రీ నిలబడుకొని ఉంది. అతనిలో మళ్ళీ భయం మొదలయ్యింది. అమ్మా నాన్నల్ని పిలవాలి అనుకున్నాడు. కానీ ఎప్పటిలాగానే గొంతు పెగలడం లేదు పెగలడం లేదు. ఎదురుగా కాళ్ళ వద్ద నిలుచొని వెనక్కి తిరిగి ఉండడంతో ఆమె ముఖం సరిగా కనబడడం లేదు. ఆమె ఎవరు అనేది అతనికి అర్థం అవడం లేదు. పోనీ అత తనని పిలుద్దామని అనుకునేసరికి నోరు కూడా పనిచేయడం లేదు. వెనక్కు తిరిగి ఉన్న ఆకారం అతని వైపు తిరిగి ఉంది. చూస్తే ఎవరో కాదు, వాళ్ళ అమ్మ. వేలాడుతూ ఉన్న తన జుట్టుని తన వేళ్ళతోటి దూసుకుంటుంది. ఆమె అతని వైపే చూస్తూ చిన్నగా నవ్వుతూ ఉంది. తన చేతికి కట్టిన తాయెత్తుని తీసి దూరంగా విసరమని అర్థమయ్యే విధంగా రాముకి సైగ చేస్తూ ఉంది. ఆమె చెప్పిన ప్రకారమే అతని చేతికున్న తాయెత్తుని తన పళ్ళతో కొరికి దూరంగా విసిరేయడం జరిగింది. అంతే, ఆ మరుక్షణమే వాళ్ళ అమ్మ రూపంలో కనిపించిన ఆ రూపం, ఆ స్త్రీ ఆకారం రాముని ఆక్రమించుకుంది. పూర్తిగా అతని దేహంపై స్పర్శ లేకుండా అయిపోయింది. తనని ఆ స్త్రీ పైకి లేపి తన భుజం మీద వేసుకొని ఇంట్లో నుంచి బయటకు నడిచింది. ఆ చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఊయలలో వేసి ఊపుతూ ఆడిపిస్తూ ఉంది. రాముకి ఏమీ అర్థం కావడం లేదు. తను తానే మర్చిపోయిండు. తన మీద స్పృహ లేకుండా అయిపోయింది. ఆమెతోటి నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు రాము. చిన్న పిల్లగాడి లెక్క అయిపోయిండు రాము. అతని నవ్వులు బయటకి చాలా పెద్దగా వినపడుతూ ఉన్నాయి.
అతని నిద్ర తల్లిదండ్రులు ఇద్దరికి నిద్రపోతున్నారు కదా, వాళ్ళకే వినిపిస్తూ ఉన్నాయి. అంత పెద్దగా న నవ్వుతూ ఉన్నాడు. తన తండ్రికి వినిపించిన వెంటనే లేచి లోపలికి వెళ్ళి చూశాడు. రాము మంచం మీద కనబడతలేడు. ఇంటి వెనక చెట్టు వద్ద దగ్గర నుంచి రాము నవ్వులు వినిపిస్తూ ఉన్నాయి. ఎవరితోనో మాట్లాడుతూ నవ్వుతూ ఉన్నాడు రాము. వాళ్ళ నాన్న తలుపు తీసుకొని బయటికి పరిగెత్తాడు. రాము ఒక్కడే చెట్టుకు వేలాడుతూ ఉన్న ఊయలకి ఊయలలో కూర్చొని ఒంటరిగా కనిపించాడు రాము. అక్కడ ఎవ్వరూ లేరు. ఇక్కడ ఎవ్వరూ లేరు కదా, ఎవరితో మాట్లాడుతున్నాడు రాము అని వాళ్ళ నాన్న అనుకుంటున్నాడు. రాముని అతన్ని ఆ ఊయల్లో నుంచి కిందికి బలవంతంగా దించాడు. నాన్న, నేను అక్కతోటి ఆడుకుంటున్నాను, నేను నన్ను వదిలిపెట్టు అని మారం చేశాడు. ఇక్కడ నువ్వు తప్ప ఎవరూ లేరు అని చెప్పాడు. అయినా సరే, లేదు నాన్న, ఇక్కడ అక్క ఉంది, ఇలా చూడు అని రాము చెప్తున్నాడు, చూపిస్తూ ఉన్నాడు. అక్కడ ఎవ్వరూ లేరు. శూన్యంలోకి చూస్తూ అక్క వెళ్ళిపోతుంది నాన్న, అటు చూడు అంటూ చెబుతున్నాడు. కానీ వాళ్ళ నాన్నకి భయం వేసింది. రాముని బలవంతంగా ఇంట్లోకి లాక్కొని వెళ్ళాడు. ఇక తెల్లవారిన వెంటనే ఆ ఊరి చివారిలో ఉన్నట్టు ఉన్నప్పుడు మసీదు దగ్గరికి తీసుకెళ్ళాడు. మసీదులో ఉన్న గురువుగారి దగ్గరికి తీసుకెళ్ళి రక్ష కట్టించాడు. రాము ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో మాకు చెప్పండి అని అడిగాడు. అయితే ఆ గురువు గారు చెప్పడం స్టార్ట్ చేసిండు. మీ ఇంటి పక్కకే ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి అక్క అక్క అని వెంట బాగా ఆడుకునేవారు కదా, ఆ అమ్మాయి రెండు సంవత్సరాల కిందట కాలేజీలో ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించింది అతనికి బాగా దగ్గరైపోయింది. దగ్గర అయిపోయింది కానీ అతని మాటలు, మాయ మాటలు అన్నీ నమ్మి అతనికి చాలా దగ్గర అయ్యింది. ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చింది. ప్రెగ్నెంట్ వచ్చింది కానీ అతను పెళ్ళి చేసుకోను అనని చెప్పాడు.
చెప్పేసరికి ఆ తల్లిదండ్రులకు తెలిస్తే ఏమంటారో ఏమో అని చెప్పేసి అని భయపడి, ఆమె గర్భంతో ఉంది కదా, బాగా బాధపడుతూ ఇక ఈ విషయం అమ్మా నాన్నకు తెలిస్తే నన్ను ఏం చేస్తారో ఏమోనని భయంతో ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఆమె చనిపోయినా సరే, ఎందుకంటే మీ అబ్బాయితోటి ఆశతో అప్పుడు చిన్నప్పటి నుంచి ఆడుకుంది కదా ఆ అమ్మాయి, అందుకే అలా చేస్తుంది. ఇప్పుడు రక్ష కట్టాను కదా, ఇంకా అలాంటిది ఏమీ జరగదు అని అని చెప్పి ఆ ఆత్మ ఇంకెప్పటికీ రాముకి ఎప్పటికీ కనిపించలేదు ఆ రక్ష కట్టిన తర్వాత. ఎందుకంటే అతనితోటి ఆడుకున్నట్టే ఆ అమ్మాయి అలానే అనుకుంటుంది, ఆ అమ్మాయి మీద మమకారంతో.